పోతారు వాళ్ళందరూ. మళ్ళా చెప్తున్నాను, ఆడు ప్రపంచంలో ఎంత ఫేమస్ అయినా పర్లేదు, ఆడికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా పర్లేదు. మీరు అనుకుంటారేమో మీకు కావాలి, జనాలు కావాలి కదా మీకు, వీడికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారండి, ఈ ఫాలోవర్స్ మీరు చూసారా, బొత్తిగా సర్వనాశనం అయిపోతారు మీరు. వద్దు, ఫాలోవర్స్ని చూడకండి. ఏమండి, ఈయన గొప్ప బోధకుడండి, ఈయన మంచి ప్రసంగికుడండి, మంచి ప్రసంగికుడని నువ్వే సర్టిఫికేట్ ఇవ్వడానికి? మీ సర్టిఫికేట్లే మాకు అక్కర్లేదు. మేము బోధకులమో కాము దేవుడు డిసైడ్ చేయాలి. ఆ దేన్ని బట్టి డిసైడ్ చేస్తా తెలుసా? వాక్యంలో రాయబడిన మాటలను బట్టి. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాడే నిజమైన బోధకుడు. మిగతావాడు దొంగ, అబద్ధికుడు, మోసకరమైన బోధ చేసేవాడు. వాళ్ళకి మరీ కఠినమైన శిక్ష. మీరు అనుకుంటున్నారేమో చాలామంది ఈ మధ్య చచ్చిపోయిన పాస్టర్లను చూసి, సేవకులను చూసి ఒప్ప పరలోకం నుంచి వచ్చేసినట్టుగా వీడియోలు చేస్తున్నారండి. నువ్వు చూసావురా పరలోకానికి వెళ్ళారు లేదా వాళ్ళు? పరలోకం గేట్లు ఓపెన్ అయిపోవడం, ఓ నడిచి వచ్చేయడం, ఇలాంటి మూడు ముగ్గురు ఒకటిని పాకం చేసే బోధకులు అయితే ఆడు క్రీస్తు విరోధి అవుతాడు. ఆడెందుకు పరలోకానికి వెళ్తాడు? చెప్పండి. ఇలాంటి స్టేటస్లు మీరు కూడా ఏమైనా పెడుతున్నారేంటి? పోయే వాళ్ళ స్టేటస్లు పెట్టేవాళ్ళు కూడా పోతారు. మరలా చెప్తున్నాను, ఇందులో నో డౌట్. ఇలాంటి అబద్ధాన్ని ప్రోత్సహించి స్టేటస్లు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే మీ మీ ఛానల్స్లో కానీ, లేదంటే మీ వాట్సాప్లో కానీ, గ్రూపుల్లో కానీ షేర్ చేస్తే మీకు ఒక బంపర్ బొనాన్సా ఏంటంటే మీరు వాళ్ళతో నరకానికి పోతారు. రాసి పెట్టుకోండి. ఈరోజు మీరు నన్ను ఎన్నన్నా పర్లేదు, నా వెంట్రుకతో సమానం, I don't care. ఎందుకంటే మీ మాటలన్నీ పట్టించుకొని మీ కామెంట్లన్నీ చదువుకొని ఉండడానికి మేము అందరిలాంటి బోధకులు అనుకున్నారా ఏంటి? ఎవడో పొగిడేసరికి ఓ పొంగిపోయి, ఎవడో ఏదో చెత్త కామెంట్ పెట్టేసరికి ఓ అని కుంగిపోయి అలాంటి వాళ్ళం కాదు మేము. నువ్వు అంత తిట్టినా కొట్టినట్టే పడేయాలి మనం కొట్టినట్టే చెప్తా సమాధానం, అలాంటి వాళ్ళు మేము. నువ్వేమన్నా అనుకో, అయినా నువ్వే మాకు పరలోకం ఇచ్చేది, నీ పొగట్టలా మాకేమైనా పరలోకాన్ని ఇచ్చేది, లేదా నీ ఫాలోయింగా. అబ్బా ప్రసన్నబాబు గారు వెనకతలు అంతమంది ఫాలోవర్స్ ఎవడకు కావాలి ఫాలోయింగ్ అంతనా? నేను దేవుణ్ణి ఫాలో అవ్వాలి, బైబిల్ని ఫాలో అవ్వాలి. నేను దేవుణ్ణి ఫాలో అవుతున్నాను అనుకుంటారు, అప్పుడు మీరు నన్ను ఫాలో అవ్వండి, తప్పులేదు. దేన్ని? నా నేను చెప్పిన బైబిల్లోని విషయాన్ని ఫాలో అవ్వాలి. మళ్ళీ నన్ను ఫాలో అవ్వకండి వ్యక్తిగతంగా. నన్ను ఎందుకు ఫాలో అవ్వటం? క్రీస్తుని ఫాలో అవ్వాలి. మనకంతా మాదిరి ఆయన, మనకి మూలం వాక్యం. వాక్యాన్ని చూడండి, బైబిల్ చదవండి. నాకే మీరు ఫాలోవర్స్కి అక్కర్లేదు, నాకు అవసరం లేదు. I don't I don't like that, నాకు అవసరం లేదు. అందుకే ఎప్పుడు ఫాలోవర్స్ని పెంచుకోవడానికి మేము ఏ రోజు ఇష్టపడమండి, తాతాలాడడం. అసలు సోషల్ మీడియాలోనే యాక్టివ్గా ఉండం, యాక్టివ్గా ఉండం. మీకు తెలుసు కదా, ఈ మధ్యన పోస్ట్ పాస్టర్లు అయిన వాళ్ళు కూడా ఏమండి, విదేశాలు వెళ్తే అక్కడి నుంచి ఒక పోస్ట్, ఏమండి, విమానం దిగితే ఒక పోస్టు, విమానం ఎక్కితే ఒక పోస్టు, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా పోస్ట్ పెట్టు. ఏమండి అంటే ఏంటి, నీ ఫాలోవర్స్ అందరికీ తెలియాలా నువ్వు ఎక్కడికి వెళ్ళావో? ఏమండి ఏటో నాకు రకమైన పిచ్చండి. అంటే ఎవడో చేస్తున్నాడు లోకంలో, ఇన్స్టాగ్రామ్ వాడు, ఈ పిచ్చి సన్నాసులు ఎవరో చేస్తున్నాడు, వాళ్ళని చూసి నువ్వెందుకు చెయ్యాలి? నీ సమాచారం ఎవరైనా తెలియజేస్తే వేరు పోని. ఏమండి కనుక ఇటువంటివన్నీ ఏంటంటే మూర్ఖ సంబంధమైనవి. నువ్వు చెప్పాల్సింది ఏంటి, నువ్వు ఏం చెప్పాలి, ప్రజలు ఏమి నేర్చుకోవాలి, వాళ్ళు పరలోకాన్ని తీసుకుని వెళ్ళడానికి నువ్వేం బోధించాలి, ఇది కాన్సన్ట్రేట్ చెయ్యి.
ఇదంతా చెప్పకుండా నా ఫాలో ఎందుకంటే పెట్టారని అడిగితే నా ఫాలోవర్స్కి తెలియాలి కదండి నేను ఎక్కడికి వెళ్ళాను. తెలిస్తే వస్తున్నారు నీతోని. నీ లైవ్లో చెప్పు, నీ నిజంగా నిన్ను ఫాలో అయితే నీ లైవ్ ఓపెన్ చేసి వాళ్ళు వింటారు. ఏమండి మా అయ్యగారు పలానా దగ్గరికి వెళ్ళారండి, ఏమంటే అది గ్రామం కావచ్చు, అది దే విదేశం కావచ్చు, నీ వాక్యం వినాలనుకుంటే నీ ఛానల్ ఓపెన్ చేసి వాళ్ళు వింటారు. ఏమండి అంటే ఇదంతా దేని మీద కాన్సన్ట్రేషన్? నా వాళ్ళని నేను ఫాలో అవ్వాలి, నా వాళ్ళందరూ ఫాలోవర్స్ అందరు నా పక్క తిప్పుకోవాలి, నాకెంతమంది ఫాలోవర్స్ ఉన్నారని గొప్పలు చెప్పుకోవాలి. ఈ గొప్పలన్నీ కూడా దెబ్బలు అయిపోతాయి తర్వాత తర్వాత ఆయన మనుష్యుల్లో ఘనమైనదిగా ఎంచబడినది దేవుడు ఏమన్నాడు? ఛీ అన్నాడు. అవునా? ఈ మధ్యన చాలామంది అండి, ఏంటి యూట్యూబ్ వచ్చిన తర్వాతనండి ఈ పెంట అంతా మొదలైంది. తెలుసా మీకు? పెంట నేను ఎందుకంటానంటే అవును పెంటే. ఓ పదిహేను ఏళ్ళ క్రితం బోధకులు ఉండేవారు. అప్పుడు ఏమైనా ఈ ఫాలోయింగ్ కోసం ఫాలోవర్స్ కోసం ఏమైనా పిచ్చి మాటలు ఉండేవి? అసలు లేదే కదా, యూట్యూబే లేదు. ఏమండి ఒకళ్ళు ఉన్నా ఎవరికి తెలియదు, దానికోసం ఎవరికి తెలియదు. ఏమండి కానీ ఇప్పుడు ఎలాంటి పిచ్చి వచ్చిందో తెలుసా అండి? ఫాలోవర్స్ చూస్తున్నారు, ఇతనికి ఎన్ని ఫాలోవర్స్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో లేదో అంటే నీకు సబ్స్క్రైబ్ అయితేనే ఫాలో అయినట్ట. నీ వీడియోస్ శత్రువులు కూడా చూస్తున్నారు అంటే ఫాలో అయ్యే సబ్స్క్రైబ్ వాళ్ళు చూస్తారా? చూడరు. నీ సమాచారం నువ్వు చెప్పాలనుకుంటే ప్రజల మధ్యకి వెళుతుందో లేదో చూడు. అంతేకాని గొప్పలేంటి, నాకు ఎంతమంది ఉన్నారంటే ఏంటి వాళ్ళు గొప్ప, నీ బలం అనుకుంటున్న వాళ్ళంతా? ఆ సబ్స్క్రైబర్స్లో చాలామంది క్రీస్తు విరోధులు, మతోన్మాదులు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఎందుకు? నువ్వు ఏ తప్పు మాట్లాడితే పట్టుకుందాం, మాకు ఛానల్లో వీడియో వస్తుందని ఆడు సబ్స్క్రైబ్ చేశారు. వాళ్ళంతా ఫాలో అవ్వడానికి కాదు. అయినా అందరూ ఫాలోవర్స్ అందరూ నీ గొప్పోళ్ళు, నీ బలం అనుకుంటే ఎలా? వాళ్ళు కాదయ్యా, నిజముగా నీ పనిలో నీకు తోడుగా ఉంటారే, నీ పనిలో నీకు సహకారులుగా ఉంటారే, ఎప్పుడు నిన్ను విడిచిపెట్టకుండా వాళ్ళే రియల్ ఫాలోవర్స్. యేసుప్రభును వేల మంది వెంటాడారు. ఏమండి, నన్ను తిని నా రక్తాన్ని తాగేవాళ్ళే నిత్య జీవం కలిగిన అందరూ పరారైపోయారు, పన్నెండు మంది మిగిలారట. ఇప్పుడు ఎవరు ఫాలోవర్స్ చెప్పండి?
అనేకులు వెనుక
అనేకులు ఇది కఠినమైన మాట, అబ్బబ్బబ్బా ఈయన ఫాలోవర్స్ అనవసరంగా మనం ఫాలో అయ్యి తప్పు చేసామని అన్ఫాలో కొట్టేశారట. ఏమండి పోనివ్వండి, దరిద్ర చెత్త అదంతానా? ఎందుకు సంఖ్య సంఖ్య బలం చూస్తున్నారు మీరు. అబ్బా నాకు ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకున్నారు. ఈరోజు చాలామంది సబ్స్క్రిప్షన్స్ కోసం పిచ్చెక్కిపోతున్నారు. ఏ రోజున మేము చెప్పాం, మా వీడియోని ఫాలో అవ్వండి, మా వీడియోకి లైక్ కొట్టండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. ఇష్టమైతే సబ్స్క్రైబ్ అయిపోతే, వినాలనుకుంటే వింటాం. ఏమండి కనుక ఈరోజు బోధకులైన వారు కూడా ఇటువంటి భ్రమ మాయలోనికి వెళ్ళిపోతారు. వద్దు, మనం ప్రజలను దేవుని వైపు నడిపించడానికి ఏ మాట చెప్పాలి, ఆ మాట బైబిల్ ప్రకారమైనదిగా ఉండాలి అన్నది మనం ఆలోచించాలి. ఇవన్నీ పక్కన పెట్టి అనవసరంగా మీరు కానీ ముందుకు వెళ్ళారో క్రీస్తు విరోధుల జాబితాలోనికి మీరు వెళ్ళిపోతారు. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త. బైబిల్ బాగా చదవండి. మన కళ్ళలో దేవుడు మన చదువుతో, మన కళ్ళతో చదవడానికి దేవుడు పవిత్ర గ్రంథాన్ని మన చేతుల్లో పెట్టాడు ఈరోజు.
అందరికి అందుబాటులో పెట్టాడు. ఎంత గ్రంథం మన కళ్ళ ముందు ఉండి కూడా ఎవరినో ఎందుకండి నమ్మడం? మీరు నన్ను కూడా నమ్మొద్దు, ఎవరిని నమ్మకండి, ప్రపంచంలో ఏ బోధకుడిని నమ్మకండి. బైబిల్ బైబిల్ నమ్మండి. ఎవరు చెప్పిందైనా బైబిల్లో ఉందో లేదో చూడండి. ఇది తప్ప నేను చెప్పింది బైబిల్లో ఉంటే నన్ను నమ్మండి, నేను చెప్పింది బైబిల్లో లేదనుకోండి నన్నైనా మీరు నమ్మకండి అని ఏ బోధకుడు అంటాడా? అనాలి. అలా అన్నవాడే నిజమైన బోధకుడు. కాబట్టి తల్లి నువ్వు దయచేసి అనవసర